హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈరోజు ముఖ్యమైన వీడియో చూస్తున్నారు. ఈ వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ ఆఫ్ చేయకండి. చూస్తే మీకు ఒక మరి నిజం మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. పెద్దవి ఒక్కోటి మరి నలభై కేజీలు, ముప్పై కేజీలు, యాభై కేజీలు వరకు చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చేపలన్నీ మీరు ఒక పెద్ద బోటుకి పడ్డాయి ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఆ బోటు మొత్తం చూపిస్తాను వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్. చేపలు వర్షాక మరి ఇవి మినిమం ఆ బోటు మినిమం ఒక ముప్పై డేస్ అంటే ముప్పై రోజులు నీటిలో పగలు నైటు ఏటాడితే తాడు కాసి ఏటాడితే పడ్డ చేపలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బోటే నేను చూపిస్తాను బోటు చూడు. చేపలు లాగుతున్నారు ఫ్రెండ్స్. ఈ డోర్లో ఐస్ పెట్టారు. ఆ చేప పైకి తీస్తున్నారు ఫ్రెండ్స్. ముగ్గురు లాగుతారు లాగుతున్నారు ఫ్రెండ్స్. ఇవే కన్ను చొరలు మినిమం ఒక నలభై కేజీలు యాభై కేజీల వరకు ఉంటుంది ఫ్రెండ్స్ ఒక చేప. నేను తర్వాత డోర్లోకి లోపలికి తీసుకెళ్తాను ఫ్రెండ్స్. లోపలికి వెళ్తాం, చూస్తాం లోపల మొత్తం ఎలా ఉందో. ఒక చేప మినిమం ఒక ఎనిమిది వేలు రావచ్చు ఫ్రెండ్స్ ఈ చేప. చూడండి ఫ్రెండ్స్, ఈ లోపలికి మనం వెళ్ళేది మనం వెళ్దాం ఇప్పుడు చూస్తాం, చూపిస్తాను మీకు మొత్తం అంతా. లోపల చేపలు ఎలా కూలింగ్ పెడుతున్నారో, ఏ చేపలు పడతాయో. మరి అంతేకాకుండా కన్ను చోరులో ఎల్లో ఫిన్ ఒకటే పడుతుందా, ఇంకా వేరే పడతాయా, మొత్తం అన్ని లోపల మనం చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మరి ఆయిల్కి సుమారు మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెడతారంట ఫ్రెండ్స్. ఆయిల్, డీజిలు, తర్వాత అంటే మన తినడానికి కావాల్సినవి ఐసు, వాటరు, మొత్తం ఇవన్నీ కలిపి ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని మరి వీళ్ళు ఏటకి వెళ్తారు ఫ్రెండ్స్. మినిమం నెల రోజులు అంటే చాలా ఫ్రెండ్స్. మరి నెల రోజులు మన నీటిలో ఉండాలంటే పగల నైట్ తుఫానుకి దానికి దీనికి చాలా కష్టం ఫ్రెండ్స్. అయినప్పటికీ మరి మా మత్స్యకారులు మరి మరి గంగతల్లిని నమ్ముకున్నారు, మరి చేపలు పడతాయని. చూడండి ఫ్రెండ్స్, మన లోపలికి వస్తాం. ఇవి లోపల కూలింగ్ బాక్సులు. ఈ ఈ సైడు ఒక ఐదు, ఈ పక్క సైడ్ ఐదు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కన్ను చోరులో కన్ను చోరులో పక్కనేమో అపోలో ఫిష్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి సపరేట్గా ఒక గదిలో ఉంటాయి. కన్ను చోరు చిన్నవి, ఇది అపోలో ఫిష్ ఫ్రెండ్స్. చూసారా, ఇందులో పందుకు అంటే బిగ్గు బిగ్గు కోన కూడా ఉంది ఫ్రెండ్స్. మినిమం ఇది ఒక ఒక టన్ను ఉంటుంది ఫ్రెండ్స్, చాలా పెద్దది. లోపల ఐస్ పెట్టారు, ఇది పైకి లాగుతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి ఇది చాలా ఐస్తో ఉంది ఫ్రెండ్స్. నేను లోపలికి వెళ్ళాను. చూడండి మన వాళ్ళే, ఇదంతా మత్స్యకారులు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇవి బాంబులే అంటే కన్నుచూర ఎల్లో ఫిన్స్. ఇది చిన్న అపోలో ఫిష్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చేపలు. ఇవన్నీ ఎలా ఎన్ని రోజులు ఏడాడితే కానీ ఈ అన్ని చేపలు పట్టాయి. మీ చేపలన్నీ అమ్మిన తర్వాత మరి వాళ్ళ కష్టం, మరి కష్టానికి ఫలితం ఉందో తెలుస్తుంది ఫ్రెండ్స్ అమ్మిన తర్వాత. ఈ చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా పెద్ద చేపలు.
లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్, కూలింగ్ ఉంది ఫ్రెండ్స్. మరి ఏసీ కంటే ఎక్కువ ఫ్రెండ్స్. చాలా నోట్లోంచి ఐస్ వస్తుంది ఫ్రెండ్స్, అంటే అంత పొగ వస్తుంది ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, వీడియో పూర్తిగా చూడండి, మీరు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమవుతుంది ఏంటంటే ఇది పూర్తిగానే ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చేపలు. ఇది ఒక బాక్సు, ఒక డోరు. చేపలన్నీ వీళ్ళు కాటాకి వేస్తారు ఫ్రెండ్స్. మరి తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను మొత్తం. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళింది చూడండి ఫ్రెండ్స్, నేను లోపల వచ్చాను, ఇప్పుడు చూపిస్తాను కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇది పై పైనుంచి వచ్చే ద్వారం. ఈ చేపలు అవ్వలే ఫిష్ చాలా కూలింగ్ ఉంది ఫ్రెండ్స్. చాలా ఐస్ ఎక్కువ వేసారు, చాలా కూలింగు. నేనైతే ఒక టెన్ మినిట్స్ లోపల ఉండలేకపోయాను. మరి ఈ యొక్క మత్స్యకారులు మరి పది నిమిషాలు లోపల నేను ఉండలేకపోయాను ఫ్రెండ్స్. మా మత్స్యకారులు అయితే మరి అలవాటు అయింది వాళ్ళకి, మరి అలా ఉండగలుగుతున్నారు. లోపల నోటిలోంచి ఐస్ పొగ వస్తుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఎవరికైనా పెట్టుబడి మా మత్స్యకారులు అయితే పెట్టుబడి పెట్టి ఈ ఆటకి వెళ్ళాలి ఫ్రెండ్స్. మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆటకి వెళ్తేనే మరి దానికి రెట్టింపు వస్తేనే వారికి వారి కుటుంబాన్ని పోషకం చేసుకోవడం అంటే కుటుంబాన్ని పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే ఆయిల్ అప్పు అంటే తిరిగి వాళ్ళకి అప్పు తెగులుతుంది ఫ్రెండ్స్. అంత కష్టంలో ఉంటారు ఫ్రెండ్స్. మా మత్స్యకారులు సపోర్ట్ చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎంతమంది అంత ఎంతవరకు వెళ్తుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వారు ప్రతి ఒక్కరు కామెంట్ చేసి షేర్ చేయండి friends. Okay, bye friends, bye.